వస్తున్నట్టు కనుక్కుంటా, కనుక్కొని ఫోన్ చేస్తాను మళ్ళీ.
అంతే. ఇది అంతే ఎంత ఊకినా ఎంత రేట్?
1.25 చెప్పిన,
సరే అవి
1.15.
1.10 ఆల్రెడీ బేరం జరుగుతుంది. ఇంక అందుకోసం ఆయన డిస్టర్బ్ చేయలేం. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva 7 channel. ఈరోజు అయితే మనము 5వ తారీఖు జరిగినటువంటి అమావాస్య సందర్భంగా శుక్రవారము ఈరోజు మార్కెట్ కూడా చాలా అంటే చాలా పలచగా ఉన్నది. ధరల విషయానికి అయితే మీరు కూడా ఇంకా అర్థం చేసుకోండి. ఈ సీజన్లో ఎద్దులు ఎలా భరోసా ఉంటాయనేది అనుభవజ్ఞులకు మాత్రమే తెలుస్తుంది. నమస్తే భాయ్, ఏం చెప్పినాను?
నా వయసు ఆ మనిషి ఏం చెప్పలేక ఫోన్ చేసి ఫోన్ ఎత్తి
రేట్ అని చెప్పినారు ఏమన్నా? ఓకే, ఫ్రీ. ఆదరణలోకి ఎవరైనా వచ్చి ఫ్రీ, ఇవి ఫ్రీ, వీటితో పాటు ఈయన కూడా ఫ్రీ.
అవి రెండు నన్ను లేదా పో, నా పని నాకు.
నువ్వు లేదా? ఏ నిన్ను ఎవరైనా పెంచుకుంటారు? ఏం మనిషా ఏం నువ్వు? నా ఏం చెప్పినా?
వేరే మామ కూడా వస్తున్నా.
ఏం చెప్పినా?
125.
1.25. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
6 6 5
3 జతలు వేసుకొచ్చినావా? ఓకే, నెంబర్ చెప్పిన?
95 05 14 76 86.
95 05 14 76 86. ఓకే, నమస్తే భాయ్, మీ పేరు?
నమస్తే, మహబూబ్ బాషా, సంతకుడ్లూరు నుంచి వచ్చాం.
ఎక్కడి నుంచి వచ్చారు? ఈరోజు ఏమైనా ఎద్దులు ఉన్నాయి మీ దగ్గర?
ఉన్నాయి ఉన్నాయి, 4 జతలు ఉన్నాయి.
ఉన్నాయా? ఎన్ని జతలు ఉన్నాయా? 4 జతలు. ఇంతకుముందు ఇప్పుడు మార్కెట్కి సరుకు తక్కువ వస్తుంది, ఎక్కడ పోతుంది అంటారు?
మా అక్కడ కర్ణాటక పోతుంది.
అక్కడ ఈ మధ్యలో మార్కెట్కి ఎద్దులు తక్కువ తెస్తున్నారు, ఎందుకంటారు?
మా అమ్మ ఆడే అమ్ముతాం, ఇంటికాడే అమ్ముతాం, సంతకుడ్లూరు కాడ కట్టి చూపి అమ్ముతాం ఆడే.
ఎక్కడ? సంతకల్లూరులోనే అక్కడే అమ్మేస్తారా? మార్కెట్కి చాలా తక్కువ అంటారా?
మా
మార్కెట్కి వీటికి మీరు ఎంత ధరలో తక్కువ చేయవచ్చు?
ఏడ ఆడ 5,000 అటు ఇటు.
5-10 వేలు అటు ఇటు సార్. మీ నెంబర్ చెప్పండి.
95 73 75 31 49.
ఏ వారం దిగుతావు మీ ఇంటి దగ్గర?
బేసారం.
గురువారము. బేసారం దగ్గర ఎన్ని వస్తుంటావు సుమారుగా?
7 జతలు వస్తాయి.
ఎన్ని లోడ్లు అన్నట్లు? ఎన్ని లోడ్లు రావచ్చు?
ఒక లోడు 2 లోడు వస్తాయి.
అవునా? Okay, thank you. Okay, సరే సరే, అడుగుతాను నేను, చూస్తాను. సరే, ఏం చెప్పినా?
1.20.
ఎవరు?
Santegulluru.
అవునా, నెంబర్ చెప్పు.
8978784164.
ఓకే.
నమస్తే.
నమస్తే అన్న.
ఏం చెప్పినా?
1,56,000 చెప్తున్నా.
1,56,000.
నాలుగు వాళ్ళు.
నాలుగు వాళ్ళు. ఏం సంసారం అంత చల్లగుంటే మీరు తగ్గరా?
తగ్గం.
మొత్తం 50,000 పైనే, 1.50 పైనే చెప్పేది అట్లా, ఇచ్చేది కూడా అట్లే ఉంటుందా?
ఇచ్చేది 35కి ఇస్తామన్నా.
అవును, చెప్పేది 50 అట్లా చెప్తుంటారు.
30 లోపల
మరి సీజన్ కూడా లేదు, ఏమి ధరలు మీ దగ్గర?
నేత కదా.
నేతం అంటావా? పని ఎలా ఉంటాయి?
నాలుగు వాళ్ళు. పని గ్యారంటీ.
అంతే అంటావా? నెంబర్ చెప్పు.
95 73 67 72 53.
అదే ఏం చెప్పినాను?
125.
నెంబర్ చెప్పు.
62.
62 81 3 6 3 ఎవరు చెప్పటం అన్నా అన్నా సరే.
81. 3 6. 3 99. 99. 1.
ఏ గట్టిగా ఏం చెప్పినా? 110. ఎన్ని పళ్ళు? నాలుగు నాలుగు పళ్ళు.
నీ టెన్షన్ తీసుకున్నద్దా? ఫోన్ అయిపోతుంది నీకు నాకు.
ఏం చెప్తున్నా?
ఇదే మాలా లేకుంటే డ్రెస్సా? మాలా. ఏ మొత్తం బ్లూ, కింద నుంచి పై వరకు బ్లూ ఉంటేనా? నమస్కారం. ఏం చెప్తావు పాపా హుసేనా, ఎంత ఇవి?
ఇవా 1.35 చెప్పాను.
ఏమో అడుగు కొట్లాడుతున్నట్లు ఈ జతగా ఆ జతగా, అవి వేరే సమస్య.
ఆవిలే.
నెంబర్ చెప్పు.
6 బోర్డులు ఉండదు చూడండి, 6 బోర్డులు లేదయ్యా.
ఇక 6 బోళ్ళు ఒక పెరిగొచ్చా ఇంకా నీ ఎత్తు?
పెరగచ్చు.
ఓకే, నెంబర్ చెప్పు.
80 96538288 7.
Okay okay right. ಏನಪ್ಪ ರೇಟು? 1.10. లాస్ట్ ಹೆಂಗ ಕೊಡ್ತಾರೆ ರೈತರಿ? 90. ಅದು ಫಿಕ್ಸ ಇದ ಹೆಚ್ಚು ಕಮ್ಮಿ ಆಯ್ತದ? ಅದು 90 ಅಂದ್ರೆ ಫಿಕ್ಸಾ? 10,000 ಕಮ್ಮ. ನೆಂಬರ್ ಇಲ್ರಪ್ಪ.
9900638788.
ಸುಮ್ಮನಿರಪ್ಪ, ನೀವು ದೊಡ್ಡ ಯಜಮಾನ್ರು, ಅವ್ರು ಹೆಂಗೋ ಮಾಡ್ಕೊಂಡು ಬಂತಾರ ಮಾರ್ಕೆಟ್ಗೆ. ಅವ್ ಕೋಸಿ ನೋಡಪ್ಪ ಹೆಂಗ ಆಡ್ತಾರ.
లక్షకు అత్త కమ్మి ఎంగ మాట్లాడుతావా? ನೋಡಪ್ಪ, ಹಿಂಗೆ ನೋಡು. ಎರಡು ಸೈಜ್ ಬರ್ತದ ಇದು ಜೋಡಿ? ಕುಂಟೆ గింಟೆ ಅಂತ ಹೋಗ್ತದ? ಹೈ ಕ್ಲಾಸ್ ಇಲ್ಲಾಂದ್ರೆ నువ్వు ಹೋಗ್ತಾವ? ಹೌದೇನು? ಅದೇ ನೀನು ಏನಂದ್ರೆ ಅದೇ ನೋಡು. ಅವ್ರು ಇವರು ಬೇಸ್ರ, ಇವ್ರು ಯಾರ? ರೆಡಿ ರೆಡಿ. ఏం చెప్తావే?
1.30 చెప్పామా.
1.30, 1,30,000. నెంబర్ చెప్పు.
9849354814.
ఓకే, ఎవరు?
బొంపల్లె.
చిన్న బొంపల్లె.
చిన్న బొంపల్లె.
ఓకే, ఏం చెప్తున్నా? ఎంత? 1.30, 1,30,000, 1.30. ఎవరు? అలసంద గుత్తి. నెంబర్ చెప్పనా? 62 81 95 13 18. అలసంద గుత్తి నిండా మా వాళ్ళు వ్యాపారికులు ఉంటారు, నీ జత పట్టుకోలేకపోయారే? అవు కదా, వాళ్ళకి కూడా నిలబడిపోయినట్టు సంసారం. ఏం చెప్పినాను? నెంబర్ చెప్పు. ఏం కావాలండి మీకు? ఎద్దులు కావాలా, దూళ్ళు కావాలా?
0 0 0 0.
కదా, ఒక్క నిమిషం.
ఇంచులు
ఎవరునా?
కోటేకల్.
కోటేకల్. ఏం కావాలి మీకు?
మాకు దూళ్ళు కావాలా?
ఏవి కిలార్వే సేమ్?
లే తూర్పు కావాలా.
తూర్పు నాటువే. మీ నెంబర్ చెప్పండి.
ఒంగోలు జాతి 9652839346.
9652839346. సైజ్ ఏమైనా కావాలా లేకుంటే మామూలు దూళ్ళే కావాలా?
లే సైజు కావాలా, 60 ఇంచులు ఉండాల.
సైజు 60 సైజు. నచ్చితే రేట్ ఎక్కడ దాకా పెడతారు
నచ్చితే 2 లక్షల దాకా పెడతాం.
ఆ వాటిని? Okay, thank you.
లోపల బయట.
మాకు నచ్చితే.
Okay, ఏం చెప్పినారండి?
1.40 చెప్తున్నాను.
ఇందాకేందో బేరం అయిపోయినట్టుంది, ఎంతవరకు అయిపోయి?
1.32 కడిగినా వద్దురా అంటే ఇచ్చలేము.
వద్దునన్నారా? ఓకే, మీ నెంబర్ చెప్పండి.
83
83.
8367240802.
ఏం చెప్తుంది ఎద్దులు? 1.40. నెంబర్ 93 46 06 05 44. ఎవరు కుప్పగల నుంచి వచ్చారు. మరి నేరుగా అయితే అన్న దగ్గర అయితే మాట్లాడుతాం. జై అమావాస్య, అందరికి కూడా మంచి జరగాలని కోరుకుందాం. మరి చూసారు కదా వీడియో ఎలా ఉందో, ఖచ్చితంగా నేను మరొక వీడియోలో కలుసుకుందాం. ఆరాంగుతుంది.